నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Welcome viewers, welcome to R T C Cross Roads. ఈరోజు picture twelfth fail. Twelfth Fail release అయ్యి మోర్ దెన్ ఎ మంత్ అయిపోయింది. థియరిటికల్ రన్ కంప్లీట్ చేసుకుని ఓటీటీలో కూడా వచ్చింది. ట్వంటీ క్రోర్స్ బడ్జెట్తో తీసిన సినిమా ఇది ఆల్మోస్ట్ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసింది. ఈరోజు ఓటీటీలో కూడా లాట్ ఆఫ్ ఐబాల్స్ గ్యాదర్ చేస్తూ ఉంది. So twenty twenty three Bollywood కనుక చూసేది ఉంటే big hits like Pathaan, Jawan, then Animal, Rocky Aur రానీకి ప్రేమ్ కహానీ, ఇలాంటి బిగ్ స్కేల్ పిక్చర్స్ మధ్యలో నేను కూడా ఉన్నాను అని ఒక రాకెట్లో దూసుకుపోయిన పిక్చరే twelfth fail. Twenty crore budget మీద ఇది almost like hundred crores collect చేసింది. స్టిల్ గోయింగ్ స్ట్రాంగ్. కొన్ని చోట థియేటికల్ రన్లో కూడా ఉండొచ్చు. అలానే మనం ట్వంటీ ట్వంటీ త్రీ తెలుగు టాలీవుడ్ తీసుకునేది ఉంటే ఇక్కడ కూడా వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి, సలార్, జైలర్, దసరా ఇలాంటి బిగ్ స్కేల్ పిక్చర్స్ మధ్యలో కూడా what a picture బలగం అనే సినిమా సెన్సేషన్ క్రియేట్ చేసింది. అది కూడా ఒక ఫైవ్ సిక్స్ క్రోర్స్ బడ్జెట్ మీదే more than fifty sixty crores collect చేసింది. దీని స్పెషాలిటీ ఏంటంటే మొత్తం తెలంగాణ మొత్తం విలేజెస్లో స్క్రీన్స్ కూడా వేసి చూపించారు. So it only proves that content గట్టిగా ఉండి, నెరేటివ్ గట్టిగా ఉండి, ఎమోషనల్గా మీరు ప్రేక్షకులతోటి కనెక్ట్ అయ్యి సీన్ వన్ నుంచి లాస్ట్ దాకా అది క్యారీ చేయగలిగితే పిక్చర్ డెఫినెట్గా హిట్ అవుతుంది, బడ్జెట్స్ తోటి సంబంధం లేకుండా, స్టార్ కాస్ట్ తోటి సంబంధం లేకుండా అని ఈ రెండు పిక్చర్స్ కూడా ప్రూవ్ చేశాయి. విధు వినోద్ చోప్రా ఆ పేరు అనగానే మనకు ఆయన అంతకుముందు గతంలో తీసిన blockbusters Parinda, nineteen forty two love story ఇలాంటి బిగ్ స్కేల్ పిక్చర్స్ మనకు వినిపిస్తాయి. అండ్ అలానే అతను ప్రొడ్యూసర్గా కూడా రాజ్ కుమార్ హిరానీతో కలిపి ఆయన తీసిన సినిమాలు sensational hits, Munnabhai one and two, Three Idiots, P K, అలాగే సంజు ఇలాంటి సినిమాలతో I mean he always stays relevant. So పెద్ద స్కేల్, పెద్ద స్టార్ కాస్ట్, పెద్ద బడ్జెట్స్లో తీసిన ఈ ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ ఇలాంటి సినిమా అంటే small scale unknown actors and ఒక biopic of a small boy from a small village ఇలా ఎలా ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు, ఇలాంటి సినిమా ఎలా తీయగలిగాడు, ఇంత ఎఫెక్టివ్గా ఇంత సెన్సేషనల్ హిట్ ఎలా తీయగలిగాడు అనేది I mean అది వండర్ కావచ్చు. అట్లాగే it also proves about his capabilities. అంటే ఒక డైరెక్టర్గా అంటే కథ మీద, స్క్రీన్ ప్లే మీద and the major motive of the movie అంటే ప్రేక్షకులకు ఎట్లా అతను కనెక్ట్ కాగలగాలి. ఫర్ ఎగ్జాంపుల్ పరిందా కూడా చాలా ఇంటెన్స్ మూవీ ఉంటుంది. ఆ సినిమా చూసేంత వరకు కూడా కనెక్టెడ్గా ఉంటారు, కానీ అది స్కేల్ మూవీ. సో ఈ లో బడ్జెట్ మూవీలో కూడా అతను చాలా సక్సెస్ఫుల్ అయ్యాడు. ఫస్ట్ నుంచి ఫ్రేమ్ వన్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ దాకా ప్రేక్షకులందరినీ ఎమోషనల్గా అప్పుడప్పుడు కంటతడితోటి సీట్ల మీద అలాగే టూ అండ్ హాఫ్ అవర్స్ కూర్చోబెట్టాడు. ఇక సినిమా విషయానికి వస్తే చాలా రస్టిక్ లొకేషన్స్, చంబల్ చాలా న్యాచురల్గా చూపించారు. వాళ్ళ మిడిల్ క్లాస్ హౌస్ అలానే చూపించారు. అంటే ఒక సెట్టింగ్ అది ఇది అలాంటివి ఏమీ ఉండవు. అండ్ యాక్టర్స్ కూడా they are all unknown actors. అంటే టీవీలో అక్కడ వేసి ఉండొచ్చు, అదే ఫిల్మ్ స్ట్రెంగ్త్. మీకు అక్కడ యాక్టర్లు ఎవరు కనబడరు, క్యారెక్టర్సే కనబడతారు. ఆ, విక్రాంత్ మస్సే లీడ్ క్యారెక్టర్ హీరో వేసిన అతను చాలా బాగా చేశారు. అలానే నాలుగైదు ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ ఉంటాయి. శ్రద్ధ ఉంటుంది, గౌరీబాయ్ ఉంటాడు, ఆయన ఫ్రెండ్ ప్రీతం పాండే, వీళ్ళందరి క్యారెక్టర్లు కూడా ఆల్మోస్ట్ అందరికందరూ పరకాయ ప్రవేశం చేసినట్టుగానే యాక్ట్ చేశారు. డెఫినెట్గా చాలా వర్క్షాప్స్ కండక్ట్ చేసి ఉండొచ్చు, చాలా రిహార్సల్స్ అవి అయి ఉండొచ్చు, బట్ ఎక్సలెంట్. అండ్ ఈ సినిమా ఇప్పుడు ఇంతకుముందు అన్నట్టుగానే మనం ఎందుకు వీళ్ళు కూర్చోబెట్టుకోగలుగుతారంటే ఆ లీడ్ హీరో ఏదైతే ఉందో ఫస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే డైరెక్టర్ మనకి అతనికి ఒక ఎమోషనల్ కనెక్ట్ అనేది సెట్ చేస్తాడు. ఆ ఎమోషనల్ కనెక్ట్ సినిమా అయిపోయేదాకా కూడా ఆయనతో పాటే మనం ఆయన అప్స్ అండ్ డౌన్స్ తోటి మనం కూడా అప్ అండ్ డౌన్ వెళ్తూ ఉంటాం అనమాట. ఎక్కడ కూడా ఆ ఎమోషనల్ కనెక్ట్ అనేది బ్రేక్ కాదు. అదే ఈ సినిమా స్ట్రాంగ్ పాయింట్. సినిమా కూడా ఎక్కడ ల్యాగ్ లేకుండా స్ట్రేట్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే పాయింట్లోకి వెళ్ళిపోతారు. ఫస్ట్ ఫస్ట్ ఓపెనింగ్ షాట్ ఆ ఊరు, వాళ్ళ చిన్న ఇల్లు, అంటే వాళ్ళు middle class or lower middle class ఉంటారు. ఆ, ఇతని ఫాదర్ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటాడు, అండ్ అట్లాగే మదర్ ఉంటుంది. ఫాదర్ సస్పెండ్ అయి ఉంటాడు because he questions corruption. And grandmother character character చాలా బాగుంటుంది, చాలా స్ట్రాంగ్ will character. ఇతని గ్రాండ్ ఫాదర్ చనిపోయి ఉంటారు, ఆయన ఆర్మీలో సోల్జర్గా చేస్తారు. సో ఇదంతా అయిపోయాక then ఇమీడియట్గా స్కూల్కి షిఫ్ట్ అవుతుంది సీన్. ఆ ట్వెల్త్ క్లాస్ ఎగ్జామ్స్ అవి మాస్ కాపీయింగ్ ఉంటుంది చంబల్ లాంటి ప్లేస్లో. అంటే వీళ్ళకి ఎగ్జామ్ అంటే ఓ చదువుకోవాలి, చాలా ప్రిపేర్ అయిపోవాలి, దానికి రాయాలనేది ఉండదు అక్కడ. అంటే it is a given fact వీళ్ళకి, అంటే అందరూ మాస్ కాపీయింగ్ చేసుకోవచ్చు. Because ఆ స్కూలు I think వాళ్ళు ఆ, నడిపే వాడి కాల్ ప్రిన్సిపల్ are వేరే వాళ్ళందరూ కూడా వాళ్ళ ఓన్లీ మోటివ్ ఏంటంటే మంచి రిజల్ట్స్ తీసుకురావాలని ఉంటుంది. సో న్యాచురల్లీ ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ అని అనేవి డిప్ అవుతాయి. సో ఇక్కడ కొన్ని ఒక సిచ్యువేషన్ వస్తుంది వేరెన్ ఒక డిఎస్పి పరిచయం అవుతారు. ఆయన చూసి, ఆయన హోదా చూసి, ఆయన పవర్ చూసి ఆ, ఇతను హీరో ఇన్స్పైర్ అవుతారనమాట. తను కూడా ఒక పెద్ద ఆఫీసర్ అయితే సిస్టమ్ని చేంజ్ చేయొచ్చు, చాలామందికి హెల్ప్ చేయొచ్చు అనేది భావన వస్తుంది. Then ఇక్కడ నుంచి ఆ ఎగ్జామ్ రాయడానికి అతను గ్వాలియర్కి వెళ్తాడు. ఇంతకుముందు చెప్పినట్టుగానే ఎలా మనం ట్రావెల్ అవుతామంటే ఇది ఒక వండర్ఫుల్ సీన్ ఉంటుంది ఇక్కడ. అక్కడ ఒక కొత్త టౌన్లోకి వెళ్ళగానే తన ఊరు నుంచి తనకున్న బ్యాగ్ ఎవరో కొట్టేస్తారు. ఏమి ఉండదు, చిల్లిగవ్వ ఉండదు, తినడానికి భోజనం ఉండదు. He's stone stunned. ఒక టన్ ఆఫ్ బ్రిక్స్ ఆయన మీద పడ్డట్టు ఉంటుంది. ఆ టన్ ఆఫ్ బ్రిక్స్ మన మీద కూడా పడ్డట్టు అనిపిస్తుంది సినిమా చూస్తూ ఉంటే. So to that level director మనల్ని హీరోతోటి ఎంగేజ్ చేస్తారు. Then it shifts to Delhi. Pritam Pandey అనే అతని ఫ్రెండ్ ఒకతను ఢిల్లీ తీసుకెళ్తారు. అండ్ అక్కడ కూడా what you call coaching centers, natural coaching సెంటర్స్లో న్యాచురల్ సెట్టింగ్స్లో తీశారు. There is no set, actual coaching సెంటర్స్లో తీశారు. అక్కడ హీరోయిన్ పరిచయం అవుతుంది. తర్వాత ఎలా అతను అష్ట కష్టాలు పడి ఆ లెవెల్కి వెళ్తాడనేదే పిక్చర్.
ఇంతకుముందు చెప్పినట్టుగానే దీంట్లో నావల్టీ అనేది ఏం లేదు. మనం సినిమా చూడడానికి మొదలు పెట్టగానే ఇది ఒక అండర్ డాగ్ స్టోరీ, కష్టపడి ఎలా పైకి వెళ్తారనే పిక్చరే. అంటే ఒక చిన్న పల్లెటూరులో హిందీ మీడియంలో చదివినవాడు ఐపీఎస్ ఆఫీసర్ ఎలా అవుతాడు అనేది పిక్చర్. అయితే somebody said facts are stranger than fiction అంటారు. ఇది ఫ్యాక్ట్. ఇదే కనుక నిజంగా ఇతను ఒక ఐపీఎస్ ఆఫీసర్ కాకపోయి ఉంటే మనోజ్ కుమార్ శర్మ, ఇది ఒక ఒక క్రియేటెడ్ స్టోరీ ఏది ఉంటే ఎవరు నమ్ముండేవాళ్ళు కాదనుకుంటాను. ఇదేంటి ఇంత ఎవడు చదువురాని అతను ఒక ట్వెల్త్ ఫెయిల్ అతను అక్కడ దాకా ఎట్లా చూస్తారు, మరీ ఇంత సినిమాటిక్ లిబర్టీయా, ఇంత మరీ too much of wild imagination అంటారు. సో ఇది ట్రూ స్టోరీ కాబట్టి వితౌట్ ఎనీ ప్రీచింగ్ ఇతని స్ట్రగుల్ తోటే మనల్ని ఇన్స్పైర్ చేస్తూ ఎంగేజ్ చేస్తూ తీసిన సినిమా ఇది. ఈ సినిమా ఓ ట్వెల్త్ ఫెయిల్ అతను ఐపీఎస్ ఆఫీసర్ ఎలా అవుతాడని, ఐపీఎస్ ఆఫీసర్ అంటే సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ రాసి వెళ్ళాలి. సివిల్ సర్వీసెస్ అనేది ఒక మహాయజ్ఞం. ఈ యజ్ఞానికి లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండదు, అర్బన్ రూరల్ డివైడ్ ఉంటుంది. అర్బన్ అంటే సిటీ నుంచి వచ్చిన పిల్లలు డెఫినెట్గా వాళ్ళకు better education, better coaching centers, better tutors, English మీద కొద్దిగా గ్రిప్ ఎక్కువగా ఉంటుంది. అదే రూరల్ నుంచి వచ్చేసరికి ఇవన్నీ కూడా డ్రాబ్యాక్ అవుతుంది. అంటే మీరు తెలుగు, హిందీ ఇలాంటి రీజనల్ లాంగ్వేజ్లో కూడా రాయొచ్చు, బట్ డిస్టింక్ట్ డిస్ డిసడ్వాంటేజ్ అయితే ఉంటుంది. అలాగే ఇందులో లక్షల మంది రాస్తే ఒక రెండు వందల మందికి ఐఏఎస్, ఐపీఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ లాంటివి వస్తాయి. ఈ రెండు వందల మందిలో కూడా premium institutes like IITs, NITs ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళు సింహ భాగం వాళ్ళు ఆక్రమిస్తారు. అయితే పల్లెటూరు నుంచి వచ్చి ఒక లోకల్ గవర్నమెంట్ స్కూల్లో చదివి ఇక్కడ దాకా రావాలంటే అది అన్ఈవెన్ కాంపిటీషనే. జస్ట్ లైక్ ఒక హండ్రెడ్ కిలోమీటర్ రన్ చేయడమే చాలా కష్టం. అన్ని రెండు కాళ్ళు బాగా ఉండి ట్రైన్ అయిన వాడు ఎన్నో అవర్స్ తీసుకొని వెళ్తాడు, కానీ ఒక్క కాలు మీద రన్ చేసినట్టే ఉంటుంది వీళ్ళ పరిస్థితి, గివెన్ their background అలా. సో ఒక ఒక్క కాలు మీద పరిగెత్తిన, అంటే ఒక్క కాలు మీద పరిగెత్తడం లాంటివి చేసిన మనోజ్ కుమార్ శర్మ ఎలా అయితే ఎవరెస్ట్ రీచ్ అయ్యాడో చాలా ఇన్స్పిరేషనల్ స్టఫ్. అండ్ ఏ విధంగా అయితే దీన్ని చాలా సింపుల్గా పెట్టేసి తీశారో ఈ cinema, hats off to the director. ఇక యాక్టర్స్ విషయానికి వస్తే విక్రాంత్ మస్సే మనోజ్ కుమార్ శర్మ రోల్లో అతను సింపుల్గా జీవించేశాడు. It's a wonderful opportunity for him. And అట్లాగే మేధా శంకర్ శ్రద్ధ రోల్ ప్లే చేస్తుంది, హీరోయిన్ లాంటి రోల్. అంటే చాలా బాగా చేసింది. ఆమెకు ఫస్ట్ పిక్చర్ అయినా కపుల్ ఆఫ్ సీన్స్ వస్తాయి వీళ్ళ మధ్యలో, అంటే ఈయన క్యారెక్టర్ని ఎలివేట్ చేయడానికి కూడా ఆమె చాలా ఉపయోగపడుతుంది. అండ్ అన్నిటికంటే ముఖ్యంగా అంశుమాన్ ఎవరైతే గౌరీభయ్య రోల్ ప్లే చేశాడో చాలా బాగా చేశాడు. It's a very important role. Gauri Bhaiya అంటే తను ఒక ఐదారు సార్లు అటెంప్ట్ ఇచ్చి ఫెయిల్ అయిన క్యాండిడేట్, చాలా బ్రిలియంట్ గాయ్, బట్ ఫెయిల్ అయినా కానీ ఓడిపోడు, అందరికీ ఎప్పుడు మోటివేట్ చేస్తూ ఉంటాడు. ఆయన చుట్టూరా ఉన్న ఐఏఎస్ ఆస్పిరెంట్స్ అందరికీ restart restart అని అంటూ ఉంటాడు. ఒకానొక చోట అతను అంటాడనమాట, ఎందుకు గౌరీభయ్య మీరు ఇట్లా చేస్తూ ఉన్నారంటే, మనమంతం మనమందరం ఒకటే మందర, మనమందరం we come from very low backgrounds, మనమంతా ఒకటే మంద, ఈ మంద ఒక గొర్రె పిల్ల కూడా వచ్చిన సక్సీడ్ అయినా కానీ మనందరికి కూడా అదొక పెద్ద thrill and it is a great success for her, అంటే మన అందరి విజయం ఇది అని చెప్తాడు. It underlines the entire film. It's a wonderful film. Music కూడా చాలా బాగుంది. మ్యూజిక్ అంటే డైలాగ్స్ టైంలో మ్యూజిక్ ఉండదు, ఇన్ బిట్వీన్ గ్యాప్స్లో చక్కగా ఎలివేట్ చేస్తుంది. Nice music I should say. And photography కూడా చాలా బ్రిలియంట్, ఆ మూడ్ని బాగా క్యాప్చర్ చేస్తుంది. పర్టికులర్గా the shots, the angles ఏదైతే ఈ ఇన్స్టిట్యూషన్స్లో, కోచింగ్ ఇన్స్టిట్యూట్స్లో తీస్తారో చాలా బాగా ఉన్నాయి. And it's a wonderful film overall. ఇంతకుముందు చెప్పినట్టుగానే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒక రిమార్కబుల్ బాలీవుడ్ ఫిల్మ్. అండ్ ఈ సినిమాకి భాషా భేదాలు ఏమీ లేవు. హిందీ తెలవకున్నా కానీ, అంటే సబ్ టైటిల్ చూసి లేకపోతే చూడకున్నా కానీ you will be able to connect with it. It's a must watch. My rating is four on five. See you soon.